హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే చికెన్ దమ్ బిర్యానీ అయితే చేసుకుందామండి. చికెన్ ఉత్తి దమ్ బిర్యానీ కాదు, ఫ్రైతో దమ్ బిర్యానీ చేసుకుందాము నెయ్యిలో వేసి. ఈరోజు అలాగే పెరుగు పచ్చడి ఆంటీ గురించి అయితే మాట్లాడుకుందామండి. పెరుగు పచ్చడి ఆంటీ అంటే ఎంతమందికి తెలుసు కదా, చాలా ఫేమస్ కదా ఆ ఆంటీ అయితే. ఆంటీ గురించి అయితే ఈరోజు మాట్లాడుకుందామండి. ఆంటీ గురించి మాట్లాడుకుంటూ మీకైతే ఈరోజు చికెన్ ఫ్రై దమ్ బిర్యానీ అయితే చూపిస్తానండి. అది ఎలా చేయాలో అన్నీ మొత్తం మీకు డీటెయిల్గా చూపిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. పెరుగు పచ్చడి ఆంటీ విషయంలోకి వచ్చేస్తే వంటలంటే అస్సలు సూపర్గా చేసిద్ది. అసలు ఆ వీడియోలో చూస్తుంటేనే మనకు తినాలి అనిపిస్తూ ఉంటుంది. చాలా అంటే చాలా బాగా చేస్తుంది వంటలు అయితే. వంటలకైతే 100కి 100 మార్క్స్ అయితే ఇవ్వచ్చు. చాలా బాగా అందరూ నేర్చుకుంటున్నారు. వంటలు కూడా సింపుల్గా చేస్తుంది, ఎక్కువ మసాలాలు వేయకుండా. నేను కూడా నేర్చుకున్నానండి వంటలు చూసి. చాలా చక్కగా చేసిద్ది. చికెన్ ఫ్రై అయితే చాలా సింపుల్గా చేసిద్ది. ఇప్పుడు నేను చేసే చికెన్ ఫ్రై అయితే చాలా ఈజీగా ఉంటుందండి. చికెన్ ఫ్రై చేసి అలాగే దమ్ చేస్తాను బిర్యానీ అనేది. ఆంటీ వంటలతో పాటు ఫుడ్ కూడా మస్తు ఎంజాయ్ చేసుకుంటూ తింటుంది కదండి. అందరికీ అలాగే తినాలి అనిపిస్తుంది, కానీ కొంతమందికి భగవంతుడు మాత్రం ఆ ఛాన్స్ అనేది ఇవ్వడు కదా. మనము కొంచెం తిన్నా కానీ విపరీతంగా లావు అయిపోతాము. లేకపోతే ఆయాసము, బీపీ, షుగరు, థైరాయిడ్ ఇలాంటివన్నీ రోగాలు వచ్చి పడతాయి కొద్దిగా ఎక్కువ తిన్నామంటే. కానీ తిన్న వెంటనే 10 నుంచి 20 నిమిషాలు వాకింగ్ చేసినట్లయితే ఏ ఫుడ్ అయినా సరే ఈజీగా అరిగిపోతుంది. ఎటువంటి రోగాలు అనేది దగ్గరికి రావండి. నేను కూడా ఫుడ్ బాగానే తింటాను, ఇష్టంగా తింటాను, ఇష్టంగా చేస్తాను, కమ్మగా చేస్తాను, నేను చాలా తింటాను. కానీ పెరుగు పచ్చడి ఆంటీ అంత ఘోరంగా మాత్రం కాదు తినడం అయితే. తను తినే పద్ధతి చూస్తే ఒకసారి వామిటింగ్ వస్తుంది, ఒకసారి ఏమో ఏంది ఈమె ఇలా తింటుంది, అసలు దీనికి ఏమన్నా పిచ్చా, లేకపోతే పోయిన జన్మలో ఏమన్నా ఇది తిండిపోతా దయ్యమా అని అనుకుంటాం కదా. కామెంట్ బాక్స్ ఆన్ చేసినప్పుడైతే ఎన్ని బ్యాడ్ కామెంట్స్ వచ్చాయో దానికైతే. ఒక ఊరు నుంచి ఒక ఊరు ప్రయాణం చేసుకుంటూ అక్కడ వీడియోస్ తీసి ఇద్దరు ఆడపిల్లల్ని పెట్టుకొని ఇంత దూరం ఎలా వచ్చిందో ఏమో, అసలు ఏమన్నా అర్థం కావట్లేదు. ఎవరి సపోర్ట్ లేకుండా ఇంత దూరం ఎలా వచ్చిందో కూడా తెలియట్లేదు. తను డైటింగ్ చేస్తున్నా అని అన్నది కదండి, ఆ వెనీలా డైటింగ్ చేస్తున్నా అని అన్నది.
వెనీలా డైట్లో మెను అనేది ఏం పాటిస్తుందో కూడా మనకు తెలియదండి. అసలు ఎప్పుడు వండుకుంటుందో, ఏం తింటుందో, ఎలా డైట్ అనేది మెయింటైన్ చేస్తుందో నాకు అర్థం కావట్లేదు. కానీ 15 రోజులకు ఒకసారి తన వెయిట్ లాస్ రిజల్ట్ అనేది చూపిస్తూ ఉంటుంది. ఈ వారం గనక ఒక 5 కేజీలు తగ్గానంటే మళ్ళీ వారానికి ఒక 5 కేజీలు తగ్గేటట్టు చూపిస్తుంది. మరి అది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు. కానీ తనని నేను టిక్టాక్లో చేసేటప్పటి నుంచి ఫాలో చేశానండి. తర్వాత తను యూట్యూబ్లో వీడియో స్టార్ట్ చేశాక కూడా తన వీడియోస్ చూసుకుంటూ వచ్చాను. వంటలు కూడా కొన్ని నేర్చుకున్నాను. పిల్లలకి ఫుడ్ తినిపిస్తుంది చూసారా, ఎంతెంత ముద్దలు పెట్టి తినిపిస్తుందో. వాళ్ళు పెద్ద పిల్లలు కాబట్టి సరిపోయింది. అదే చిన్న పిల్లలైతే వాళ్ళు నోరు తెరవాలన్నా అనేసరికి ఎంత గట్టిగా అంటారో, భయపడి ఏడుస్తారు కూడా. మా పెదాలన్నీ నొప్పులేస్తే మమ్మీ అని అంటారు కదా. కానీ వాళ్ళు అసలు వాళ్ళ పెద్దమ్మాయి చూసారా ఎంత బక్కగా అయిపోయిందో. ఇంకా చిన్నదానికైతే తిండి కూడా సరిగ్గా తినడం రాదు. ఎంత వరస్ట్గా తింటుందో, ఒక్కా నుంచి తినుకుంటూ ఒక్కా నుంచి ఈ చేతులతో ముట్టుకుంటుంది. మా ఇంట్లో చిన్న బాబున్నాడు, ఎలా తింటాడంటే రైట్ హ్యాండ్తోనే తింటాడు. మనం చికెన్ ఎప్పుడు చికెన్ అయినా మటన్ అయినా ఏదైనా వండినా కానీ ఆ రైట్ హ్యాండ్తోనే తీసుకొని తింటాడండి. లెఫ్ట్ హ్యాండ్ అనేది యూజే చేయడు. ఈ పిల్ల అయితే రైట్ హ్యాండ్ యూజ్ చేస్తుంది, లెఫ్ట్ చేస్తుంది, రెండు కలిపి ఒకటేసారి యూజ్ చేస్తుంది. అసలు దాని తిండి చూస్తేనే వాకరు వస్తుంది, అంత ఘోరంగా తింటుంది. అసలు చిరాకు పుడుతుంది ఆ పిల్ల తిండి చూస్తుంటే. కొంచెం శిరీష బాగానే తింటుంది, మంచిగానే తింటుంది. శిరీష ఒకప్పుడు ఎంతలా ఉందో, చాలా ఘోరంగా ఉంది కదా. నేను కూడా అనుకునేదాన్ని సేమ్ ఇంచుమించు నేను అంతే ఉన్నానా, శిరీష అంతే ఉన్నానా అనుకునేదాన్ని. కానీ నేను ఆమె అంత లేనులేండి, కొంచెం చాలా తక్కువగానే ఉన్నాను, అంత లావైతే లేను. నిజంగా పెరుగు పచ్చడి ఆంటీ వెనీలా డైట్ చేసి ఆ కూరగాయ ముక్కలు తినుకుంటూ నీసు తినకుండా 15 రోజులు డైట్ చేసి తను వెయిట్ లాస్ అనేది తగ్గిందా అండి చెప్పండి. మీరు ఎవరైనా వెనీలా డైట్ అనేది ప్లాన్ చేశారా? ఎవరైనా ఆ డైట్ అనేది చేస్తున్నారా? చేసినట్టయితే కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. తను 15 రోజులు ఉపవాసం ఉంటుంది. 15 రోజులు కడుపు నిండా బిర్రగా తింటుంది. మళ్ళీ ఎంతెంత మీరు చూస్తారు కదా, వండినల్లప్పుడు 2 కేజీల 3 కేజీల మటను, చికెను, ఈ ఫిష్, ప్రాన్స్ ఇవన్నీ వండుకొని తింటుంది. అసలు ఆ మనిషి ఎలా తగ్గుతుందో అర్థం కావట్లేదు. ఇప్పుడు చూసారు కదా, ఆ పొట్టి పొట్టి బట్టలు వేసుకొని, ఆ జుట్టుకు ఎక్స్ట్రా హెయిర్ పెట్టించుకొని, అసలు ఆ జుట్టే లేదు ఆమెకి, అన్ని డబ్బులు పోసి ఆ జుట్టు కూడా పెట్టించుకుంది కదా.
సరే, ఆడవాళ్లకు జుట్టు ఉంటేనే అందంగా ఉంటారు. కానీ తను ఇద్దరు పిల్లల తల్లి, ఆ పిల్లలు కూడా పెళ్ళిడికి వచ్చారు కాబట్టి తను ఎలా ఉండాలో అలా ఉంటేనే బాగుంటుంది కదా. ఆ పొట్టి పొట్టి బట్టలు వేసుకొని ఎంత చండాలంగా ఉంటుందో అస్సలు. భర్త ఉన్న వాళ్ళైతే ఎవరు అలా వేయించరు. తల్లిదండ్రులు ఉన్నవాళ్ళు, భర్త ఉన్నవాళ్ళు ఎవరైనా చెప్పడానికి ఉంటే అలాంటి బట్టలు అయితే వేసుకోమని అయితే చెప్పరు. తనకు ఎవరూ లేరు చెప్పడానికి, అడ్డు అదుపు అంటూ ఎవరూ లేరు కాబట్టి తనైతే అలాగుంది. నేనైతే పెరుగు పచ్చడి ఆంటీ గురించి అయితే ఈరోజైతే నా మనసులో ఉన్న మాటలైతే మీతో షేర్ చేసుకున్నానండి. మీకు కూడా ఇలాగే అనిపించిందా? అనిపించినట్టయితే కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. పెరుగు పచ్చడి ఆంటీ గురించి రేపైతే మాట్లాడుకుందాం ఇంకొక వీడియోలో మళ్ళీ కుదిరినప్పుడు. ఇప్పుడైతే చికెన్ ఫస్ట్ అయితే ఫ్రై చేశాను కదండి, ఉడకబెట్టి ఫ్రై చేశాను. అందరూ ఉడకబెట్టకుండా కూడా ఫ్రై చేసుకోవచ్చు, కాకపోతే టైం ఎక్కువగా తీసుకుంటుంది, గట్టిగా అయిపోతుంది అనేసి నేనైతే ఉడకబెట్టి ఆ తర్వాత నేను ఆనియన్స్ వేసి ఫ్రై చేశానండి. మనము అన్నంలో కలుపుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. తర్వాత నేను చూశారు కదా, మళ్ళీ అన్నం అయితే వండాను, బగారా రైస్ అయితే వండానండి బాస్మతి రైస్తోనే. ఇలా ఒక పెద్ద కళాయిలోకి నెయ్యి వేసి మళ్ళీ చికెన్ వేసి ఫ్రై చేసుకున్నాను ఒక 5 నిమిషాలు. ఫ్రై చేసిన తర్వాత అన్నం పెట్టి అయితే దమ్ చేశానండి. నేను ఇక్కడ ఎటువంటి రెడ్ ఫుడ్ కలర్ అయితే యూజ్ చేయలేదు, అందులో ఉన్న అంటుతోనే పైన గార్నిష్ అయితే చేసుకున్నానండి. చాలా సింపుల్గా అంటే సింపుల్గా చేశాను చికెన్ ఫ్రై దమ్ బిర్యానీ అయితే. మీకు ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇవ్వండి. పెరుగు పచ్చడి ఆంటీ గురించి కూడా మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ వీడియో ఫుల్గా చూసి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మర్చిపోకుండా నాకు చెప్పండి. ఇంకా చాలా వీడియోస్ అయితే నా ఛానల్లో అయితే ఉన్నాయండి, అవి కూడా చూసి మీరు మంచి మంచి కామెంట్లు ఇస్తారని అనుకుంటున్నాను. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.